ఈ వీడియో ఒక రైతు రాత్రి 7 గంటల ప్రాంతంలో నాకు వాట్సాప్ పంపించారు. తన ఆవు fits వచ్చేలాగా కొట్టుకుంటుంది, ఏదైనా మందులు చెప్పమని అడిగిన వెంటనే ఈ మందులు వెయ్యండి, వేసిన తర్వాత ఎలా ఉందో నాకు ఫోన్ చేయమని చెప్పాను. కానీ రాత్రి 10 గంటల వరకు కూడా ఫోన్ రాలేదు. ఎందుకో మనసు కీడిని శంకించి ఆ రైతుకి కాల్ చేస్తే కాల్ లిఫ్ట్ చేయలేదు. అయ్యో, ఆవు చనిపోయిందేమో అన్న బాధ ఎక్కడో అనిపించింది. తెల్లవారు లేచిన వెంటనే చాలా ఆనందకరమైన మెసేజ్ పెట్టాడు ఆయన. సార్, మీరు ఇచ్చిన మందులు నా దగ్గరకు వచ్చిన డాక్టర్ గారు వేయలేదు, వేరే మందులు వేశారు, ఆ మందులతో అది తగ్గలేదు. అప్పుడు మీరు చెప్పిన మందులు వేయమని ఆయనకి నేను కోరాను. మీరు చెప్పిన మందులు వేసిన 15 నిమిషాల్లో ఆవు మామూలు స్థితికి వచ్చిందని చెప్పి ఆనందంగా ఈ వీడియోని ఆయన పెట్టాడు. చక్కగా గడ్డి తింటున్న ఆవు వీడియోని పెట్టడం చాలా ఆనందంగా అనిపించింది. ఏ మందులు వేసాము అనేది వాట్సాప్ చాట్లో ఉంది. ఈ సమస్య పేరే magnesium tetany.